హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే సత్యం బాలుని నిలదీస్తారు. ఎందుకు బాలు, మీ బావమర్ది శివాని కొట్టి మీ అత్తింట్లో నువ్వు చెడ్డవాడిగా మిగిలిపోయావు. ఇప్పటికే నీ గురించి అందరూ రౌడీ, అలాగే ఎందుకు పనికిరాడు అని చెప్పి ఏదేదో అంటారు. కానీ నువ్వు నా కొడుకువి, నీ గురించి నాకు బాగా తెలుసు. కానీ నువ్వు శివ చెయ్యి ఎందుకు విరగ్గొట్టావో ఇప్పటికీ అర్థం కావటం లేదు. నువ్వు చెప్పిన కారణం నిజం కాదని నాకు అర్థమవుతుంది. అసలేం జరిగింది అని అంటారు సత్యం. నాన్న, మీనా వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళావా? వాళ్ళేమైనా ఎక్కువ తక్కువ మాట్లాడారా ఏంటి అని అంటారు బాలు. అంటే ఇప్పుడు వాళ్ళని కూడా వెళ్ళి నువ్వు అని అంటారు. ఎందుకు నాన్న నన్ను అలా మీరు కూడా అపార్థం చేసుకుంటారు? అసలు ఏం జరిగింది అన్నది నేను చెప్పాలనుకోవటం లేదు, కానీ మీరు నన్ను నిలదీస్తున్నారు కాబట్టి చెప్తాను అని చెప్పి చెప్పబోయేలోపు అప్పుడే ఇక మీనా వస్తూ ఉంటుంది. మీనాను చూసి ఆగిపోతాడు బాలు. మీనా త్వరగా అన్నం పెట్టు అని అంటారు. పెడతాను కానీ నన్ను చూసి ఎందుకు మీరు ఏదో చెప్పాలని చెప్పి ఆపేశారు అనగానే అన్నం పెడతావా వెళ్ళిపోవాలా అని అంటారు బాలు. అంటే మీకు నచ్చినట్టు నేను ఉండాలన్నమాట. మీకు ఆకలేస్తే వెంటనే అన్నం పెట్టాలి, కానీ మీరు తప్పు చేస్తే నేను అడగకూడదా అని అంటుంది మీనా. ఇంతలో రవి, శృతి, రోహిణి, మనోజ్ అందరూ ఇంటికి వస్తారు. ఇక ప్రభావతి, ఎందుకే వాణ్ణి విసిగిస్తున్నావు? ఇప్పుడే వాడు నీ నుండి దూరంగా ఉండి మమ్మల్ని టార్గెట్ చేయట్లేదు. లేకపోతే నువ్వు చెప్పిన మాటలన్నీ విని రోజు నన్ను పోరు పెట్టేవాడు. సరే, వాడికి ఆకలేస్తుందంట కదా, అన్నం పెట్టు, ఈరోజు అందరూ త్వరగా వచ్చేసారేంటి అనగానే, ఆంటీ చెప్పాను కదా ఈరోజు మా సెలబ్రేషన్స్ అనగానే, ఏంటమ్మా ఏ సెలబ్రేషన్స్ అని అంటుంది ప్రభావతి. అమ్మా, శృతి నేను మొదటి కలిసిన రోజు ఈరోజే, అందుకే శృతి ఈరోజు పెళ్లి రోజు కంటే ఎక్కువగా సెలబ్రేషన్ చేసుకోవాలని ఇదిగో ఇలా వచ్చింది అనగానే, ఇంతలో మనోజ్ అలా అయితే మాకు పార్టీ ఇప్పించాలి అని అంటారు. అవును శృతి, మాకు పార్టీ కావాలి అని అంటుంది రోహిణి. అందరూ బాగానే ఉన్నారు, మా ఆయనే వీళ్ళందరి గురించి ఆలోచించి అలాగే నా తమ్ముణ్ణి కొట్టి అందరి దగ్గర చెడ్డవాడవుతున్నాడు, కానీ నిజం చెప్పటం లేదు. అసలు ఏం జరిగింది అన్నది తెలుసుకోవాలి అని అనుకుంటుంది మీనా. సరే, ఈ డబ్బు డబ్బమ్మ పెద్ద పార్టీ ఇస్తుందంట, ఇక పార్టీలో తింటాలే అని అంటారు బాలు.
తప్పకుండా నా కూతురు పార్టీ ఇచ్చిందంటే వారం రోజులు ఆకలి లేకుండా ఉంటుంది అని అంటుంది శోభ ఇంట్లో అడుగుపెట్టి. వదిన గారు మీరా, రండి రండి, ఎన్ని రోజులకి మా ఇంటికి మహాలక్ష్మి వచ్చింది, ఏవండి వదిన గారు వచ్చారు, అమ్మా మీ అమ్మ వచ్చింది అనగానే మమ్మీ అని చెప్పి ఇక శృతి వాళ్ళ అమ్మని కౌగిలించుకుంటుంది. అత్తయ్య బాగున్నారా అని రవి అడుగుతారు. అందరూ ఇక పలకరిస్తారు. ఇక శృతి వాళ్ళమ్మ శోభని. బాలు మాత్రం ఏమీ అనకుండా సైలెంట్గా ఉంటాడు. ఈరోజు నా కూతురు పెళ్లి రోజు కంటే ఎక్కువగా చెప్పుకొని మీ అందరికీ పార్టీ ఇస్తుందంటే అది మంచి రోజే అయ్యుండాలి అనగానే, అవును మమ్మీ, ఈరోజు రవి నేను కలిసిన రోజు, మీరు పెళ్లి చూపులు అంటారే అదే మా ఇద్దరికి జరిగింది, అందుకే ఈరోజు నాకు బాగా గుర్తుంది. ఏమీనా పార్టీ అంటే ఇంట్లో కాదు హోటల్కి వెళ్దాము అని అంటుంది శృతి. తప్పకుండా వెళ్దాము అనగానే శృతి నేను రాన్లే అనగానే ఏ ఎందుకు రావు అని అంటారు. ఇక ప్రభావతి మా తమ్ముడికి అలా ఉందత్తయ్యా, నేను రాలేను అని అంటుంది. చూడు, నా వల్ల నువ్వు ఇబ్బంది పడద్దు, నువ్వు కూడా వాళ్ళతో పాటు వెళ్ళు, ఎందుకంటే డబ్బు డబ్బమ్మ అచ్చం నాలాగే ఆలోచిస్తుంది, ఇప్పుడు నువ్వు వెళ్ళకపోతే బాధపడుతుంది, నాకు చాలా గిరాకులున్నాయిలే అనగానే అంటే మీరు రారా అని అంటుంది మీనా. నేను రాన్లే అని అంటారు బాలు. సరే తన కోసం ఇంటికి పెద్ద పార్సిల్ పంపిద్దాంలే, ఎందుకలా టెన్షన్ పడతావు అనగానే వదినా మీరొచ్చారంటేనే మా ఇంటికి పండుగ వాతావరణం వస్తుంది అనగానే ఇంతలో సత్యం అంటారు. బావున్నారా అమ్మా అనగానే బావున్నామండి, కానీ ఒకటి మాత్రం మీ అందరికీ తెలిసేలా చెప్పాలనుకుంటున్నాను. బేబీ, మార్నింగ్ నిన్ను అల్లుడు గారిని డాడీ చూశారు, అందుకే మీరు ఈరోజు మంచి సెలబ్రేషన్ జరుపుకుంటారని నాకు తెలీదు, కానీ మీకు ఒక మంచి గిఫ్ట్ ఇవ్వాలని కార్ని బుక్ చేసి నీ ఇంటి ముందే ఉంచాము, ఇకపై సైకిల్ మీద నువ్వు వెళ్ళకూడదు అనగానే మమ్మీ ఏంటలా అంటున్నావు, రవికి స్కూటర్ ఉంది, అలాగే కారు కొనుక్కోవాలని మేము ఎన్నో కార్లు షోరూమ్కి వెళ్ళాము, అంతేగాని సైకిల్ మీద ఎక్కించుకొని సరదాగా వెళ్ళాము అంతే అని అంటుంది. బేబీ నువ్వు సైకిల్ మీద వెళ్ళినా కారు మీద వెళ్ళినా ఈ ఆ మమ్మీ నీకు గిఫ్ట్గా ఇస్తుంది, ఖచ్చితంగా తీసుకోవాలి అనగానే అమ్మ శృతి అలా అంటావేంటి, మీ అమ్మ నీ మీద ప్రేమతో కారు గిఫ్ట్గా వచ్చింది, అలా ఒక రౌండ్ నన్ను తీసుకుని వెళ్ళాలి కదా, ఇప్పుడు నువ్వు రవి నువ్వు కొనుక్కునే కారు ఈఎంఐ ద్వారా వస్తుంది, మీ అమ్మ నీకు గిఫ్ట్గా ఇచ్చింది కదా తల్లి అని అంటుంది. అందరూ ఇక శృతిని ప్రభావతిని చూస్తూ ఉంటారు. ఇటువైపు రోహిణి నా కొంప ముంచడానికే ఈ శృతి వాళ్ళమ్మ నగలు కార్లు ఇస్తుంది, ఇక ఈవిడ గారిది అయిపోయాక నా మీద పడుతుంది మా అత్తయ్య ఓరి దేవుడో అని అనుకుంటుంది రోహిణి. ఏవండి మీరు చెప్పండి శృతికి కారు తీసుకోమని అని అంటుంది ప్రభావతి. నువ్వు చెప్పావు కదా ప్రభా, ఇక నేను చెప్పేదేముంది అనగానే ఇంతలో బాలు అంటారు, అమ్మకి కార్లు తెచ్చేవారన్నా బ్ర బ్ర బంగారం తెచ్చేవాళ్ళన్నా మహా ఇష్టం, వాళ్ళకి ఎంత పొగరున్నా ఆవిడికి అవసరం లేదు అనగానే, అంటే మా మమ్మీ గురించి మాట్లాడుతున్నావా బాలు అనగానే, డబ్బు డబ్బమ్మా నీకు అలా అర్థమైతే అలాగే అర్థం కానీ, సర్లే మీనా నువ్వైతే వాళ్ళు పిలిచారు కాబట్టి డబ్బు డబ్బమ్మా, మనం లేచిపోయినోడు ఎప్పుడు మనకి మంచే చేస్తారు కాబట్టి వెళ్ళు అని చెప్పి బయటకు వస్తారు. సరే ఇంతగా నాకు పొగరు అంటున్నావు, ఒకసారి మా కారు చూసి వెళ్ళు అని అంటుంది శోభ. సరే ఇప్పుడు దానిలో ఏముంది చూస్తాను అని చెప్పి ఇక బయటికి వస్తారు బాలు. ఇక ప్రభావతి, వదిన గారు మీ అల్లుడు గారు అలాగే మీ అమ్మాయితో కారు ఓపెన్ చేయించండి, మీ చేతులతోనే చేయించండి అని చెప్పి ఇక మురిసిపోతూ ఉంటుంది ప్రభావతి. రవి అంటారు, అమ్మా ఎందుకలా నాకిష్టం లేదు అనగానే ఇక శృతి అంటుంది, రవి అమ్మ ప్రేమగా తెచ్చింది వద్దనకూడదు, నాకు ఇలా గిఫ్ట్ తీసుకోవడం ఇష్టం ఉండదు, కానీ అమ్మ ప్రేమతో తెచ్చింది కదా, ఈసారికి ఒప్పుకో అని అంటుంది శృతి. సరే శృతి నీ ఇష్టం అని అంటారు రవి. ఇక కార్ ఓపెన్ చేసి కార్లో కూర్చుంటారు రవి శృతి. ఇక ప్రభావతి శోభాని కారు ఎక్కించుకొని ఇక సందు చివరిదాకా తీసుకొచ్చి తీసుకొస్తారు. అబ్బా అసలు కార్లో వెళ్ళినట్టే లేదు వదిన గారు, ఇది ఏరోప్లాన్ లాగా ఉంది అని అంటుంది. అబ్బా ఈవిడ గారిని చూస్తుంటే నాకు ఏదో గుర్తుకొస్తుంది. బేబీ పార్టీ ఇస్తానన్నావు కదా, గ్రాండ్గా ఫైవ్ స్టార్ హోటల్కి హోటల్కి బుక్ చేయనా అని అంటారు. వద్దు మమ్మీ, ఇక్కడే దగ్గరలో ఒక హోటల్ ఉంది, దానిలో చాలా టేస్టీగా ఉంటుందని నా ఫ్రెండ్స్ చెప్పారు, పేరుకు చిన్నదే, దానికి నేను బుక్ చేసేసాను అని అంటుంది ఇక శృతి. నేను ఎంతగా నా కూతుర్ని నా వాళ్ళకి తిప్పుకోవాలనుకున్నా అదే తిరగటం లేదు, కానీ ఏం చెయ్యాలి అని అనుకుంటుంది శోభ. అయ్యో కారు చాలా బాగుంది, కానీ పక్కకు తీస్తే నేను బయటికి వెళ్ళాలి అని అంటారు బాలు. వెళ్ళు, అయినా ఆటో అక్కడుంది, ఆ ఆటోని పక్కకు తీసుకువెళ్ళు అని అంటారు. ఆటోని పక్కకి తీసుకువెళ్ళను, ఆ ఆటోలోనే వెళ్ళాలి అనగానే, ఏమైందిరా బాలు ఆటోలో వెళ్ళాలంటున్నావు, కారు ఎక్కడికి ఇచ్చావు అని అంటారు సత్యం. నాన్న ఇప్పుడు నేను కారు నడపడం లేదు, ఆటో నడుపుతున్నాను అనగానే ఏమైందిరా అని అంటారు సత్యం. నాన్న మీకు అన్నీ చెప్తాను, కానీ ఇప్పుడు నాకు చాలా బుకింగ్లు ఉన్నాయి, మీనా నీకు కూడా అనగానే ఇక ప్రభావతి అనుకున్నాను, ఒకవైపేమో కోట్లకు పడగలెత్తిన కూతురు, అలాగే అల్లుణ్ణి చూసుకునే అత్తగారు, ఒక పక్క ఆటోలతో బతుకుతూ కూటికి గతి లేని వాళ్ళు, ఏంటో ఈ జీవితం అని అంటుంది ప్రభ. నోటికి వచ్చినట్టు మాట్లాడద్దు, అక్కడ ఆవిడ డాబు చూపిస్తుంది, ఆ డాబు వల్ల మన కొడుకు వాళ్ళతో పాటు వెళ్ళిపోతాడేమోనని ఆలోచించు, అంతేగాని బాలుని కించపరచద్దు. అసలు వాడెందుకు ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నాడు, అసలు ఎవరికీ చెప్పకుండా ఎందుకు కారు అమ్మేశాడు అన్నది నాకే అర్థం కావటం లేదు అని చెప్పి లోపలికి వెళ్ళిపోతారు. ఇక శృతి, అయ్యో ఈ బాలుకి పని పాట ఉండదు, ఎందుకంటే కారు అమ్మేసిన విషయం మీనాకి చెప్పలేదు, ఇప్పుడు ఆటో కూడా అమ్మేసి ఎక్కడైనా రిక్షా తొక్కుతాడేమో, ఏంటి మీనా అనగానే శృతి, ఆయన ఎందుకు కారు అమ్మాడో నాకు తెలీదు, కానీ ఆయన ఏం చేస్తున్నాడు అన్నది నాకు అర్థం కావటం లేదు. శృతి ఏమీ అనుకోవద్దు, మీరందరూ హోటల్కి వెళ్ళండి, నేను కొన్ని నిజాలు కనుక్కోవాలి అనగానే అమ్మ మీనా నిజమే, వాడు ఎందుకు ఇలా మారిపోయాడో నాకు అర్థం కావటం లేదు, ఏదో జరిగింది అని అంటారు సత్యం. సరే మామయ్య అని చెప్పి ఇక రాజేష్ ఆటో ఎక్కి రాజేష్ కార్ డ్రైవర్ దగ్గరికి వస్తుంది. రాజేష్, అమ్మ చెల్లి ఏంటి ఇలా వచ్చావు అనగానే అన్నయ్య ఈ చెల్లితో మీరు నిజమే చెప్పాలి అనగానే ఖచ్చితంగా బాలు అలాగే ఆంటీ దగ్గరున్న డబ్బుల్ని శివ దొంగతనం చేశాడన్న విషయం చెప్పాలా వద్దా? ఒకవేళ చెప్తే బాలు ఊరుకోడు, అయినా బాలు దేవుడు, మా అందరి అప్పుల్ని తీర్చేసి తాను ఆటో నడుపుతున్నాడు. అసలు బాలు లాంటి ఫ్రెండ్ ఉండడం గర్వకారణం అని మనసులో అనుకుంటారు. చెప్పండి ఎందుకు ఎందుకు కారుని అమ్మి ఆటో నడుపుతున్నాడు అనగానే అమ్మయ్య ఆ నిజమైతే అడగలేదులే అని చెప్పి అమ్మ చెల్లెమ్మ బాలు గొప్పతనం నీకింకా తెలియలేదా? మా అందరికీ ఆ గుణ పీకల మీద అప్పు తీర్చమని, లేకపోతే మా కార్లన్నీ తీసుకువెళ్ళిపోతామని వార్నింగ్ ఇచ్చాడు. కానీ బాలు పెద్ద మనసుతో నిజంగా వాడికి అప్పులున్నా వాడి కారును అమ్మేసి మా అందరి అప్పుల్ని తీర్చాడు. అలాంటి మంచి మనసున్న బాలు ఎందుకు శివాని కొడతాడు, కొట్టాల్సిన అవసరం ఏముంది అని నువ్వెందుకు ఆలోచించలేదు అని అంటారు. అదే నాకు అర్థం కావటం లేదు. ఇంత మంచి మనసున్న ఈయన నా తమ్ముణ్ణి ఎందుకు చెయ్యి విరగ్గొట్టాడు, దానికి కారణం ఏంటి అన్నది నాకు తెలియాలి అని అంటుంది ఇక మీనా, సరేమ్మా, వాడు నన్ను కొట్టినా తిట్టినా పర్వాలేదు, ఎందుకంటే బాలుని నువ్వు ఇంకా అపార్థం చేసుకోవడం నాకు ఇష్టం లేదు, అందుకే చెప్తున్నాను. మీకు ఒకటి తెలుసా, కొన్ని రోజుల క్రితం ప్రభావతి ఆంటీ దగ్గర దొంగతనం జరిగింది అనగానే, అవును అత్తయ్య పర్సును ఎవరో కొట్టేశారని చెప్పింది. మరి ఆ విషయంలో అనగానే, అదేనమ్మా ఆ కొట్టేసింది, తన దగ్గర డబ్బులు కొట్టేసింది ఎవరో కాదు గుణ అంటారు. అవునా, వాడు వడ్డీలకి అప్పులిస్తున్నాడు కదా, వాడు దొంగతనం చేసి అప్పులిస్తున్నాడా అని అంటుంది మీనా. అవునమ్మా, కానీ వాడితో పాటు శివ కూడా దొంగతనం చేశాడు. వాళ్ళిద్దరూ కలిసి ప్రభావతి ఆంటీ దగ్గర డబ్బుని దొంగతనం చేశారు. అది సీసీటీవీ ఫుటేజ్లో అది కనిపించేసరికి బాలు ఆ సీసీ ఫుటేజ్ చూసి శివాని కొట్టాడే తప్పించి ఇక వేరే ఉద్దేశం కాదు. ఒక దొంగగా మారిన శివాని బాగు చేయాలని అనుకున్నాడు. కానీ వాడు ఎంత ముదిరిపోయాడంటే వాడే బాలుకి వార్నింగ్ ఇచ్చి మా అక్కని కొట్టావంటే బాగోదని హాస్పిటల్కి వెళ్ళిన బాలుని అవమానించాడు. వాడు పూర్తిగా మారిపోయి మీ చేతుల నుండి చేజారిపోతున్నాడు. ఎందుకంటే ఇప్పుడే వాడు చిన్నవాడు, ఇప్పుడే వాడికి ఇన్ని క్రిమినల్ ఆలోచనలుంటే రేపు ఏం చేస్తాడో తెలీదు. అందుకే బాలు వాణ్ణి కొట్టాడమ్మా అని అంటారు. ఇక మీనా ఒక్కసారిగా అన్ని నిజాలు తెలుసుకుని షాక్ అయిపోతుంది. ఏం చెయ్యాలో అర్థం కాదు. ఒక్కసారి ఆ వీడియో చూస్తాను అనగానే, ఇదిగో అమ్మా నా ఫోన్లోనే షేర్ చేశాడు. ఎందుకంటే తన ఫోన్లో ఉంటే ఒకవేళ నువ్వు ఫోన్ తీసుకుంటే ఖచ్చితంగా అది కనిపిస్తుందని అనగానే, ఇక వీడియో చూసిన మీనాకి చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకురా నాన్న చనిపోయాక మగదిక్కు ఆ ఇంటికి ఉంటావనుకుంటే దొంగగా మారిపోతావా? లేదు, నా భర్త ఎప్పుడు తప్పు చేయడని నాకు తెలుసు అని చెప్పి ఇక పోలీస్ స్టేషన్కి వెళ్ళి శివాని అరెస్ట్ చేయిస్తుంది మీనా. ఇక హాల్లోకి వస్తారు ప్రభావతి కుటుంబమంతా. అంటే నీ తమ్ముడు గజ దొంగే నా దగ్గర డబ్బులే కొట్టేశాడు. ఆ బాలుగాడు అది తెలుసుకొని నిజం దాచాడు. చూసారా వీళ్ళిద్దరూ ఎంత నాటకాలాడారో, నా మీద ఇంత కక్ష తీర్చుకున్నారు. నిజంగా ఆ డబ్బులు పోయినప్పుడు నా గుండె ఎలా కొట్టుకుందో నాకే తెలుసు. ఇలాంటి ఇద్దరిని ఇంట్లో ఉంచి నన్ను కూడా మీలా పేషెంట్ చేయండి అని అంటుంది ప్రభావతి. ప్రభా అయిపోయింది, వదిలేసే, మీనా వాళ్ళ తమ్ముణ్ణి జైల్లో పెట్టించింది అనగానే, అవును తప్పు చేశాడు, నాలాంటి వాళ్ళ దగ్గర ఎంతమంది దగ్గర దొంగతనం చేశాడో ఆ ఉసురు తగలదా? అయినా వీళ్ళిద్దరూ ఇంట్లో ఉండకూడదు, లేకపోతే నేనే వెళ్ళిపోతాను అని అంటుంది ప్రభావతి. ఆంటీ మీకేమైంది అని అంటుంది శృతి. ఆగమ్మా, నువ్వు కారు కొనుక్కున్నావు, దర్జాగా వచ్చావు, వీళ్ళ పూల బండి, వీళ్ళు చేసే పనులు ఇవన్నీ నాకు కంపరం ఎత్తుతున్నాయి. చూడు, ఈరోజు మీ నాన్న కోసం నన్ను ఎన్నో మాటలన్నావు, కానీ నేననే దాన్ని ఇంట్లో ఉండకపోతే మీరే చక్కగా ఉండండి. చూడండి, వాళ్ళిద్దరినీ బయటికి పంపించకపోతే నేను మాత్రం ఈ ఇంట్లో ఉండను అని అంటుంది ప్రభావతి. ఇక సత్యం బాలు మీనా వైపు చూస్తారు. బాలు మీనా ఇద్దరు బట్టలు సర్దుకొని ఇంటి నుండి బయటికి వెళ్ళిపోతున్నారు. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.